హలో అందరికీ, welcome back to our Bhagi Parivar channel. ముందుగా అయితే అందరికీ హ్యాపీ Diwali. అందరైతే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నా. సో ఈ వీడియోలో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేద్దాం.
సో మార్నింగ్ ఫస్ట్ అయితే మా పాపకి స్నానం పోసి బజ్జ పెట్టాము, మంచిగా పడుకుంది. సో దాని తర్వాత నేను ఫ్రెష్ అయిపోయాను.
ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకున్నాక నైట్ సోక్ చేసుకుంటా కదా డ్రై ఫ్రూట్స్, సో అవి తినేసాను ఫస్ట్ అయితే. డైలీ నేను డ్రై ఫ్రూట్స్ తింటాను. వన్ డే ఎప్పుడైనా సోక్ చేసుకోలేదనుకో ఆ రోజు మాత్రం ఎలానో ఉంటుంది నాకైతే. అవి తినడం కంప్లీట్ అయ్యేలోపు మా పాప కూడా లేచిపోయింది. సరే అని చెప్పి తనని కొంచెం రెడీ చేశాను. సో ఈ ఫ్రాక్ చూసారా, తనకి వేసింది మంగళగిరి పట్టు అనమాట. నేను ఒకసారి చూపించాను వీడియోలో కూడా. సో అది నాకు మా మమ్మీ డ్రెస్ కుట్టింది, దాంట్లో కొంచెం మిగిలితే ఫ్రాక్ కూడా కుట్టింది తనకి. సో మ్యాచింగ్ అవుతుందని చెప్పి నేను కొంచెం గ్రీన్ కలర్లో ఉండే డ్రెస్ వేసుకున్నాను. పిల్లలు ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే మనం ఏదైనా చేసుకోవాల్సిందే. సో ఫుల్ ఆకలేస్తుంది, తను పడుకున్నాక నేను తినేసాను. సో ఈ పాకం చూసారా, నేను దాన్ని కలిసి గులాబ్ జామ్ చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ పొంగనాలు వేయడానికేమో మా అత్త ఇక్కడ పిండి రెడీగా పెట్టుకున్నారు. అండ్ ఫ్లవర్స్ కూడా మాల కడుతున్నారు అనమాట. సో నేనే అడుగుతున్నాను అసలు పూజ ఎలా చేస్తారు ఏంటి అనేసి. ఇంకా అందరం పని చేసుకుంటూ ఉంటాం కదా, మధ్య మధ్యలో వచ్చి మా పాపని కొద్దిసేపు ఆడిస్తూ ఉన్నాం అనమాట. నాకు ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఉంటే అలానే అనిపిస్తుంది, ఫస్ట్ పిల్లల్ని కొంచెం రెడీ చేసి వాళ్ళని పడుకోబెడితే మనం ఎన్ని పనులైనా చేసుకోవచ్చని.
సో గులాబ్ జామ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ రెడీ అవ్వడం అనమాట. అప్పటికి 5-6 అవుతూనే ఉంది. సో త్వర త్వరగా రెడీ అవుదామని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను.
సో ఈ Diwali కి శారీ కాకుండా ఈసారి హాఫ్ శారీ ఫిక్స్ అయ్యాను. సో ఇది మా మమ్మీ స్టిచ్చింగ్ చేసింది అనమాట. చూస్తే కొంచెం డల్ గా అనిపించింది కానీ వేసుకున్నాక మంచి లుక్ వచ్చింది అనిపించింది. అండ్ నైట్ టైం కదా ఇంకా బాగుంది. అండ్ ఫేస్ కి మేకప్ ఉంటే టైం పట్టింది మనకు రెడీ అవ్వడానికి. సో ఏం వేసుకోలేదు కాబట్టి జస్ట్ మాయిశ్చరైజర్, పౌడర్.
ఈసారి నా ఫేస్ లో కొంచెం డిఫరెంట్ లుక్ ఏంటంటే ఎప్పుడు ప్లెయిన్ స్టిక్కర్ పెట్టుకుంటా కదా, సో దాని కింద కొంచెం వైట్ డాట్ పెట్టుకున్నాను. నా సీమంతంకి ఒకసారి పెట్టుకున్నాను. సో అలా ట్రై చేశాను అనమాట, నాకు బాగా నచ్చింది.
మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకోలేదు, సో అందుకని చెప్పి గోల్డ్ కలర్ లో సింగిల్ బ్యాంగిల్స్ ఉంటే వేసుకున్నాను.
నెక్స్ట్ ఇంకా మా మమ్మీ నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చిన చౌకర్ ఉంది కదా, సో అది పెట్టుకున్నాను. ఎందుకంటే
బ్లౌజ్ హై నెక్కే ఉంది కదా, సో అది సెట్ అవుద్దని చెప్పి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా దానికి సెట్ అయ్యేటట్టు పెట్టుకున్నాను. అండ్ హెయిర్ కూడా ఇంకా మనకు తెలిసిందే కదా నార్మల్.
నా ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసాము. మా పాపను కూడా రెడీ చేశాను కదా, మంచి పట్టు ఫ్రాక్ వేశాను. అయితే బ్యాండ్ ఈసారి పెట్టాను, చాలా మంచిగా అనిపించింది నాకు.
ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదిముఖ్యే నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందు శీతలాయ నమః, ఓం ఆహ్లాదజనన్యే నమః, ఓం పుష్టే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనీన్యే నమః, ఓం పుష్టాయ నమః.
అయ్యా అచ్చుడు.
పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా దీపాలు కూడా రెడీగా పెట్టుకున్నాము. సో నేను దన్న ఇంకా పాప కలిసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి ఉంటే తీసుకున్నాం అనమాట. మా పాపతో ఫస్ట్ Diwali కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ధన కూడా ఉంది కదా, ఇంకా హ్యాపీ. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇద్దరం అనుకోకుండా హాఫ్ శారీ వేసుకున్నాము. ఇంకొకటి హాఫ్ శారీ కూడా సిల్క్ కదా, సో దీపాలు పెట్టేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇంకా మా ఫోటో సెషన్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా దీపాలన్నీ తీసుకెళ్ళి గుమ్మం ముందట అన్నీ పెట్టాము. అయితే ఇక్కడ ఒక్కటి ఏంటంటే ఈసారి గుమ్మం ముందట
ఫ్లవర్స్తో ముగ్గు వేయలేకపోయామన్నమాట, అదొక్కటి మిస్ అయిపోయింది. సో ఇంకా దీపం చుట్టూ కొన్ని ఫ్లవర్స్ పెట్టాము. అండ్ బాల్కనీ టైప్ ఉంటుంది కదా, సో అటు సైడ్ కూడా కొన్ని దీపాలు పెట్టాము. ఇప్పటి వరకు ఇంట్లో చాలా స్మూత్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలా కిందికి వెళ్ళామో లేదో ఇంకా బాంబులు పేలుస్తూనే ఉన్నారు. పెద్ద పెద్ద సౌండ్స్కి అసలు చెవులన్నీ బ్లాక్ అయిపోతున్నాయి, అసలు ఏం వినిపించట్లేదు. ఇంకా నాకు భయం వేసి మా పాపకి కిందికి అసలు తీసుకురాలేదన్నమాట, పైనే ఉంచి చెవులో కొంచెం కాటన్ పెట్టి కొంచెం పడుకోపెట్టాము. ఇక్కడ మా ఇద్దరు comedy చూడండి ఒకసారి.
మాకేం లేదు, మాకు భయమేం లేదు, బట్ బస్ మీద పడిద్దేమో ఇక్కడ లోపలికి వచ్చేసాం అంతే.
చిన్న బాంబు అలా పెట్టారో లేదో ఆ సౌండ్కి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చేసాము. అంత భయం వేసింది, ఏదో comedy కి అలా చేసాము. నాకైతే వీడియోస్ తీసుకోవాలంటే కూడా చాలా భయం వేసింది అసలు. ఇంకా స్టార్ట్ చేసిన కొద్దిసేపటికి అమ్మమ్మ గారు కూడా వచ్చేసారనమాట. మంచిగా అక్కడ కూర్చొని మెగ్నీషియం థ్రెడ్స్ ఉంటాయి కదా, సో అవి కాలుస్తున్నారు. నేను లాస్ట్ టైం అయినా కొన్ని చిచ్చుబుడ్లు అలా భూచక్రాలు అలా పేల్చాను, కానీ ఈసారి అసలు ఒక్కటి కూడా కుదరలేదు, చాలా భయం వేసింది. అండ్ ఇంకొకటి మా పాపది కూడా నాకు మైండ్లో ఉందన్నమాట, సౌండ్స్కి భయపడిద్దేమో అని చెప్పి. ఆ టెన్షన్లో ఉండి ఇంకా ఏం కాల్చాలన్నా భయం వేసింది. సరే అని చెప్పి ఇంకా లోపల నేను ధనా కలిసి ఆ థ్రెడ్స్ అయితే కాల్చేసాము కొద్దిసేపు, అలానే enjoy చేసామన్నమాట. రాజా అండ్ పూజ వాళ్ళు కూడా వచ్చారనమాట సెలబ్రేట్ చేసుకుంటానికి. ఇక్కడ చూసారా, మా మామయ్య గారు ఇంకా శంకర్ కలిసి పెద్ద బండిలో ఓపెన్ చేస్తున్నారు. ఇంత పొడుగు మనం ఏదైనా ట్రై చేద్దామని చెప్పేసరికి అది పెట్టేశారు. ఇంకా అది కంప్లీట్ అయిపోయాక సరే లక్ష్మీ బాంబు ఒకటి ట్రై చేద్దామని చెప్పి అక్కడ పెట్టానో లేదో అది అసలు తుస్సుమనిపోయింది. సో ఇంకా అది అలా అయ్యేసరికి నాకు ఇంట్రెస్ట్ పోయింది పేల్చడం. సరే అని చెప్పి ఇంకా వదిలేసాను. మధ్య మధ్యలో ఇంకా పైకి వెళ్ళి మా పాప పడుకుందా లేదా భయపడుతుందా అని కొద్దిసేపు చూసుకోవడం. అండ్ ఆల్రెడీ మా అత్తయ్య పైనే ఉన్నారు, అసలు కిందికి రాలేదు తన్ని చూసుకుంటూ. మొత్తానికి నేను పేల్చింది అయితే 2 కాకర బుల్లలు, ఒక భూచక్రం, ఒక చిచ్చుబుడ్డి, ఒక లక్ష్మీ బాంబు అంతే అనుకోవాలి. ఇంకా అక్కడ ఉన్న ఏం చేసేది లేదని చెప్పి పైకి వచ్చేసాను. ఎలాగో గులాబ్ జామ్ చేసి ఉంచాం కదా, ఇంకా పైకి రాగానే మంచిగా బౌల్లో వేసి అందరికీ ఇచ్చాను. మస్తుంది టేస్ట్ అయితే. మేము తింటుంటే మా పాపకు కూడా ఆకలేసేస్తుంది. ఫైనల్లీ ఈ Diwali చాలా స్పెషల్గా మంచిగా మా పాపతో enjoy చేసాము, చాలా హ్యాపీగా అనిపించింది. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ Diwali. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.